ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్లో భాగంగా ఆ రోజు తణుకులో రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పరిచి పునరావాస కేంద్రానికి ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందనుకున్నామో అటువంటి వారందరినీ కూడా పునరావాస కేంద్రానికి పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కువగా వర్షాలు, గాలులు వస్తాయనే ఆలోచనతో వారందరినీ కూడా పునరావాస కేంద్రానికి తీసుకొచ్చి అక్కడే భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా 3000 రూపాయలు పునరావాస కేంద్రంలో ఉన్న వారందరికీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది మన 12వ వార్డులో ఉన్నటువంటి మల్లికాసులు వారందరూ కూడా చాలామంది పునరావాస కేంద్రానికి కొంతమంది రాలేకపోయారు. వారందరూ కూడా వారు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు కూడా ప్రభుత్వం అందించేటటువంటి ఏదైతే సహకారం ఉందో పునరావాస కేంద్రానికి వచ్చిన వారికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా వారికి కూడా మేము అండగా నిలబడాలని ఈరోజు పునరావాస కేంద్రానికి రాని వారికి కూడా 10 కేజీల బియ్యం, 1 కేజీ షుగరు, అదేవిధంగా వెజిటబుల్స్, కూరగాయలు కూడా వారందరికీ కూడా అందించడం జరుగుతుంది. దాదాపు 30 కుటుంబాలకి ఈరోజు.